నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము అరణ్యకాండము అష్టత్రింశః సర్గః 38వ సర్గ. రాముని పరాక్రమాదుల విషయమున తన అనుభవమును చెప్పుచూ మారీచుడు రామునకు అపకారము చేయవద్దని రావణుడికి ఉపదేశించుట. కదాచిదప్యహం వీర్యాత్ పర్యటన్ పృథివీమిమాం బలం నాగసహస్రస్య ధారయన్ పర్వతోపమః నీలజీమూత సంకాశస్తప్తకాంచన కుండలః భయం లోకస్య జనయన్ కిరీటీ పరిఘాయుధః వ్యచరం దండకారణ్యం ఋషిమాంసాని భక్షయన్. ఒకానొకప్పుడు నేను పర్వతము వంటి శరీరముతో 1000 ఏనుగుల బలముతో పరాక్రమశాలినై ఈ భూమిపై సంచరించి తిని. నల్లటి మేఘము వలె ఉన్న నేను శుద్ధమైన బంగారు కుండలములు కిరీటము ధరించి పరిఘ అనే ఆయుధమును గ్రహించి లోకములకు భయము కలిగించుచు ఋషుల మాంసములు తినుచు దండకారణ్యములో సంచరించి తిని. విశ్వామిత్రోథ ధర్మాత్మా మద్విత్రస్తో మహామునిః స్వయం గత్వా దశరథం నరేంద్రమిదమబ్రవీత్. అప్పుడు ధర్మాత్ముడైన విశ్వామిత్రుడు అనే మహాముని స్వయంగా దశరథ మహారాజు వద్దకు వెళ్లి ఇట్లు పలికెను. అద్య రక్షతు మాం రామః పర్వకాలే సమాహితః మారీచాన్మే భయం ఘోరం సముత్పన్నం నరేశ్వర. ఓ రాజా, నాకు మారీచుని నుండి ఘోరమైన భయము ఏర్పడినది. ఇప్పుడు రాముడు సావధాన చిత్తుడై పర్వకాలములో నన్ను రక్షించునట్లు చేయుము. ఇత్యేవముక్తో ధర్మాత్మా రాజా దశరథస్తదా ప్రత్యువాచ మహాభాగం విశ్వామిత్రం మహామునిం. ధర్మాత్ముడైన ఆ దశరథ మహారాజు విశ్వామిత్రుని మాటలు విని మహాభాగ్యవంతుడైన ఆ మహామునితో ఇట్లు పలికెను. బాలో ద్వాదశ వర్షోయమకృతాస్త్రశ్చ రాఘవః కామం తు మమ యత్ సైన్యం మయా సహ గమిష్యతి.
ఈ రాముడు బాలుడు, అస్త్రములను ఇంకా నేర్వనివాడు. అందుచేత నేను సైన్యముతో తప్పక నీ వెంట వచ్చెదను. బలేన చతురంగేణ స్వయమేత్య నిశాచరాన్ వధిష్యామి మునిశ్రేష్ఠ శత్రూంస్తే మనసేప్సితాన్. ఓ మహాముని, నేను చతురంగ బలముతో స్వయముగా వచ్చి నీవు ఎవరిని చంపవలెనని చెప్పుదువో నీ శత్రువులైన ఆ రాక్షసులను చంపెదను. ఇత్యేవముక్తః సమునీ రాజానమిదమబ్రవీత్. రామాన్నాన్యద్బలం లోకే పర్యాప్తం తస్య రక్షసః. విశ్వామిత్రుడు ఆ మాటలు విని రాజుతో ఇట్లు పలికెను. ఈ లోకములో రాముడు తప్ప మరి ఏ ఇతర బలము కూడా ఆ రాక్షసుని చంపుటకు చాలదు. దేవతానామపి భవాన్ సమరేష్వభిపాలకః ఆసీత్తవ కృతం కర్మ త్రిలోకే విదితం నృపా. ఓ రాజా, నీవు యుద్ధములలో దేవతలను కూడా రక్షించినావు. నీవు పూర్వము చేసిన ఆ పని మూడు లోకాలలోనూ ప్రసిద్ధిగాంచినది. కామమస్తు మహత్ సైన్యం తిష్టత్విహ పరంతపా బాలోప్యేష మహాతేజాః సమర్థస్తస్య నిగ్రహే గమిష్యే రామమాదాయ స్వస్తి తేస్తు పరంతపా. శత్రు సంహారకుడవైన ఓ రాజా, నీ సైన్యము చాలా గొప్పదే కావచ్చును. దానిని ఇక్కడనే ఉండనిమ్ము. మహాతేజశాలి అయిన ఈ రాముడు బాలుడే అయినా ఆ మారీచుణ్ణి నిగ్రహించుటకు సమర్థుడు. అందుచేత రాముణ్ణి తీసుకుని వెళ్ళదను. నీకు క్షేమమగుగాక. ఏవ ముక్త్వా తు సమునిస్తమాదాయ నృపాత్మజం జగామ పరమ ప్రీతో విశ్వామిత్ర స్వమాశ్రమం. ఆ విశ్వామిత్ర మహర్షి ఇట్లు పలికి చాలా సంతోషించుచు ఆ రాజకుమారుని తీసుకుని తన ఆశ్రమమునకు వెళ్ళెను. తం తదా దండకారణ్యే యజ్ఞముద్దిశ్య దీక్షితం బభూవోపస్థితో రామశ్చిత్రం విస్ఫారయన్ ధనుః. అప్పుడు చిత్రమైన ధనస్సును చరచుచు ఆ రాముడు యజ్ఞదీక్ష వహించిన ఆ విశ్వామిత్రుని దగ్గరనే ఉండెను. అజాతవ్యంజన శ్రీమాన్ పద్మపత్ర నిభేక్షణః ఏకవస్త్రధరో ధన్వీ శిఖీ కనకమాలయా శోభయన్ దండకారణ్యం దీప్తేన స్వేన తేజసా. అదృశ్యత తతో రామో బాలచంద్ర ఇవోదితః పద్మపత్రముల వంటి నేత్రములు కలవాడు, శోభాసంపన్నుడు అయిన ఆ రామునకు ఆనాటికి ఇంకనూ మీసము మొదలైన పురుష చిహ్నములేవీ ఉదయించలేదు. అతడు బ్రహ్మచారి అగుటచే ఒకే వస్త్రము ధరించి ఉండెను. బంగారు మాల ధరించి తలమీద జుట్టు ముడిపెట్టుకుని ధనస్సును ధరించిన ఆతడు ప్రజ్వలించుచున్న తన తేజస్సు చేత ఆ దండకారణ్యమునంతా ప్రకాశింపచేయుచుండెను. అట్టి రాముడు ఉదయించిన బాలచంద్రుడు వలె కనబడుచుండెను. తతోహం మేఘ సంకాశస్తప్తకాంచన కుండలః బలీదత్తవరో దర్పాదాజగామ తదాశ్రమం. అప్పుడు వరములను పొందియుండుటచే మహాబలముతో గర్వించిన నేను మేఘముతో సమానమైన ఆకారముతో బంగారు కుండలములు ధరించి ఆ విశ్వామిత్రుని ఆశ్రమమునకు వెళ్ళితిని. తేన దృష్టః ప్రవిష్టోహం సహసైవోద్యతాయుధః మాం తు దృష్ట్వా ధనుః సద్యమసంభ్రాంతశ్చకారసః. నేను ఆయుధము ధరించి ఆశ్రమములోనికి ప్రవేశించుచుండగానే ఆ రాముడు నన్ను చూచి ఏమాత్రము భయపడక ధనుస్సునకు నారికట్టెను. అవజానన్నహం మోహాద్ బాలోయమితి రాఘవం విశ్వామిత్రస్య తాం వేదిమభ్యధావం కృతత్వరః. ఇతడు బాలుడే కదా అని అజ్ఞానము చేత రాముని విషయములో నిర్లక్ష్యభావముతో నేను తొందరగా విశ్వామిత్రుని యజ్ఞ వేది దగ్గరకు వెళ్ళితిని. తేన ముక్తస్తతో బాణః శితః శత్రునిబర్హణః తేనాహం త్వాహతః క్షిప్తః సముద్రే శతయోజనే. అప్పుడు రాముడు శత్రువులను సంహరించు బాణములొకదానిని నాపై ప్రయోగించెను. అది నన్ను 100 యోజనముల దూరమునందున్న సముద్రములో పడవేసెను. ఒక యోజనము అనగా సుమారు 16 కిలోమీటర్లు. నేచ్ఛతా తాత మాం హంతుం తదా వీరేణ రక్షితః రామస్య శరవేగేన నిరసోహమచేతనః. నాయనా, అప్పుడు రామునకు నన్ను చంపవలెను అను ఇచ్ఛ లేకపోవుట చేత చంపకుండా రక్షించినాడు. నన్ను శరవేగము చేత స్పృహ కోల్పోవునట్లు చేసి దూరముగా ఎగురగొట్టినాడు. పాతితోహం తదా తేన గంభీరే సాగరాంభసి ప్రాప్య సంజ్ఞాం చిరాత్తాత లంకాం ప్రతిగతః పురీం. నాయనా, ఆ విధముగా ఆ రాముడు నన్ను లోతైన సముద్ర జలములో పడవేయగా చాలాసేపటికి స్పృహ వచ్చి నేను మరల లంకాపురమును చేరితిని. ఏవమస్మి తదా ముక్తః సహాయాస్తు నిపాతితాః అకృతాస్త్రేణ బాలేన రామేణాక్లిష్ట కర్మణా. అప్పటికి రాముడు బాలుడుగా ఉండుట చేత అస్త్రవిద్యను పూర్తిగా అభ్యసించలేదు. శ్రమపడకుండా కార్యములు నిర్వర్తించు అట్టి రాముడు నన్ను ఆ విధముగా విడిచిపెట్టి నా సహాయులనందరినీ మాత్రము సంహరించినాడు. తన్మయా వార్యమాణస్త్వం యది రామేణ విగ్రహం కరిష్యస్యాపదం ఘోరాం క్షిప్రం ప్రాప్స్యసి రావణ. ఓ రావణ, అందువలన నేను నివారించుచున్నా వినక నీవు రామునితో విరోధము పెట్టుకొన్నచో శీఘ్రముగానే ఘోరమైన ఆపద పొందగలవు. క్రీడారతి విధిజ్ఞానాం సమాజోత్సవశాలినాం రక్షసాం చైవ సంతాపమనర్థం చాహరిష్యసి. రాక్షసులందరూ అనేక విధములైన ఆటలకు సంబంధించిన పద్ధతులను, రతికి సంబంధించిన పద్ధతులను తెలుసుకుని సుఖముగా ఉన్నారు. సమాజములుగా ఏర్పడి ఆయా ఉత్సవములు చేసుకొని ఆనందించుచున్నారు. అట్టి రాక్షసులకు కూడా కష్టమును ఆపదను తెచ్చిపెట్టిన వాడవు అగుదువు. హర్మ్యప్రాసాద సంబాధాం నానారత్న విభూషితాం ద్రక్ష్యసి త్వం పురీం లంకాం వినష్టాం మైథిలీకృతే. మేడలతోనూ రాజభవనములతోనూ కిక్కిరిసి ఉన్న అనేక రత్నముల చేత అలంకరింపబడిన లంకాపట్టణము సీతమూలమున నశించుటను నీవు చూడగలవు. అకుర్వంతోపి పాపాని శుచయః పాప సంశ్రయాత్ పరపాపైర్వినశ్యంతి మత్స్యానాగహ్రదే యథా. ఏ పాపము ఎరుగని మంచివాళ్లు కూడా పాపాత్ములతో సంబంధము వలన సర్పములు నివసించు మడుగులోని మత్స్యముల వలె ఇతరుల పాపముల మూలమున నశించుదురు. దివ్యచందన దిగ్ధాంగాన్ దివ్యాభరణ భూషితాన్ ద్రక్ష్యస్యభిహతాన్ భూమౌ తవ దోషాత్తు రాక్షసాన్. దివ్యమైన చందనమును శరీరములకు పూసుకొని దివ్యములైన అలంకారములతో అలంకరించుకొని సుఖముగా ఉన్న రాక్షసులందరూ నీవు చేసిన తప్పుకు ఫలితముగా మరణించి నేలపై పడియుండుట చూడగలవు. హృతదారాన్ సదారాంశ దశ విద్రవతో దిశః హతశేషాన శరణాన్ ద్రక్ష్యసి త్వం నిశాచరాన్. చావగా మిగిలిన రాక్షసులలో కొందరు హరింపబడిన భార్యలు కలవారై, కొందరు భార్యలతో కూడిన వారై రక్షకులు లేక 10 దిక్కులకు పారిపోవుచుండగా చూడగలవు. శరజాల పరిక్షిప్తామగ్నిజ్వాలా సమావృతాం ప్రదగ్ధ భవనాం లంకాం ద్రక్ష్యసి త్వం న సంశయః.
ఈ లంకా పట్టణమంతా బాణముల సముదాయము చేత చుట్టబడి అగ్నిజ్వాలల చేత కప్పబడి ఉండగా ఈ పట్టణములోని భవనములన్నీ మండిపోవుచుండగా చూడగలవు, సందేహము లేదు. పరదారాభిమర్శాత్తు నాణ్యత్ పాపతరం మహత్ ప్రమదానాం సహస్రం చ తవ రాజన్ పరిగ్రహః. పరభార్యాగమనమును మించిన మరొక పాపమేమీ లేదు. రాజా, నీకు వేల కొలది స్త్రీలు భార్యలుగా ఉన్నారు కదా. భవస్వదార నిరతః స్వకులం రక్ష రాక్షస మానమృద్ధిం చ రాజ్యం చ జీవితం చేష్టమాత్మనః. ఓ రావణ, నీవు భార్యలయందు మాత్రమే ఆసక్తి కలవాడవై నీ కులమును, గౌరవమును, ఐశ్వర్యమును, రాజ్యమును, నీకు అత్యంత ప్రియమైన నీ జీవితమును రక్షించుకొనుము. కళత్రాణి చ సౌమ్యాని మిత్రవర్గం తథైవ చ యదీచ్ఛసి చిరం భోక్తుం మా కృథా రామ విప్రియం. సౌందర్యవతులైన భార్యలతోనూ మిత్రులతోనూ చాలా కాలము సుఖముగా ఉండదలచినచో నీవు రామునకు అపకారము చేయకుము. నివార్యమాణః సుహృదా మయా భృశం ప్రసహ్య సీతాం యది దర్శయిష్యసి గమిష్యసి క్షీణ బలః సబాంధవో యమక్షయం రామ శరాత్త జీవితః. నేను నీ మంచి కోరి నివారించుచున్నా వినక సీతను బలాత్కారముగా అవమానించినచో నీవు నీ సైన్యమంతా నశించగా రాముని బాణములు ప్రాణములను హరింపగా బంధుసహితముగా యమలోకమునకు వెళ్ళగలవు. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే అరణ్యకాండే 38 సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ శ్రీరాఘవ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.